రైతు రుణమాఫీపై మరోసారి మాటల యుద్ధం. హరీష్ రాజీనామా ఎక్కడంటూ రేవంత్ ప్రశ్నలు. చర్చకు సిద్ధమా అంటూ హరీష్ రావు కౌంటర్.
ఫార్మాసిటీ ప్రాజెక్టును కొనసాగిస్తారా లేదా, లేదంటే రైతుల భూములు తిరిగిచ్చేయండి. సీఎం రేవంత్ కు కేటీఆర్ లేఖ.
తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహించాల్సిందే, చరిత్రను చెరిపేసే ప్రయత్నం చేయొద్దన్న కిషన్ రెడ్డి. ప్రజాపాలన ఉత్సవాలకు బీజేపీ వ్యతిరేకమన్న బండి సంజయ్.
ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీపై అత్యాచారం కేసు. లైంగికంగా వేధిస్తున్నారని జూనియర్ డాన్సర్ ఫిర్యాదు. అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టాడని ఆరోపణ. తెలంగాణ యోధుల్ని గుర్తించిన పార్టీ బీజేపీ. వల్లభాయ్ పటేల్ ను కాంగ్రెస్ ఎందుకు పట్టించుకోలేదు? మంత్రి ఉత్తమ్కు చరిత్ర తెలియదన్న లక్ష్మణ్. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరి జోలికి వెళ్లరు, ఎవరైనా వాళ్ల జోలికొస్తే వదిలిపెట్టరు. కౌశిక్ గాంధీ వివాదంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రేపే హైదరాబాద్ లో గణేష్ మహానిమజ్జనం. గణనాథుని శోభాయాత్రకు సిద్ధమైన ప్రధాన రహదారులు. రూట్ మ్యాప్ భారీ బలగంతో సిద్ధమైన పోలీసులు. గాంధీ భవన్ దేవాలయంతో సమానం. ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు మార్గదర్శకులు. టీపీసీసీ చీఫ్ గా ఛార్జ్ తీసుకున్న మహేష్ కుమార్ గౌడ్. కార్యకర్తల కృషి వల్లే కాంగ్రెస్ కు అధికారం. కార్యకర్తల తల ఎత్తుకుని తిరిగేలా పనిచేస్తాం. Deputy C M Bhatti comments. ఇవాళ హైదరాబాద్ లో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ. సెక్రటేరియట్ ముందు మాజీ ప్రధాని విగ్రహం ఏర్పాటు. విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సీఎం రేవంత్. స్టీల్ ప్లాంట్ పై మాది ఒకటే విధానం. మేము వ్యతిరేకించాం కాబట్టే ప్రైవేటీకరణ ఆగింది. కూటమి ప్రభుత్వం అనుకూలమో కాదో చెప్పాలన్న బొత్స. ఏపీలో ఉచిత ఇసుకపై మరో కీలక నిర్ణయం. ఇకపై రాష్ట్రమంతటా ఒకే రకమైన రవాణా ఛార్జీలు. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ల సస్పెన్షన్. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఆంజనేయులపై వేటు. విశాల్ గున్ని, కాంతి రాణాపై చర్చలు. ఖైరతాబాద్ గణపతి నిమజ్జనానికి ఏర్పాట్లు. రేపు ఉదయం ఆరు గంటలకు శోభాయాత్ర. దర్శనానికి అర్ధరాత్రి వరకు పోటెత్తిన జనం. పార్టీలో నేనే సీనియర్, బీజేపీ గెలిస్తే సీఎం పదవి నాకే ఇవ్వాలన్న అనిల్ విజ్. హర్యానాలో అప్పుడే మొదలైన కుర్చీ కొట్లాట. కేజ్రీవాల్ భార్యను సీఎం కుర్చీలో కూర్చోబెడతారు. అందుకే ఢిల్లీ సీఎం రాజీనామా ప్రకటన. వెంటనే రిజైన్ చేయాలని బీజేపీ నేతల డిమాండ్. అధికారంలోకి వస్తే మద్య నిషేధాన్ని ఎత్తేస్తాం. బీహార్ మందుబాబులకు ప్రశాంత్ కిషోర్ హామీ. అక్టోబర్ రెండున కొత్త పార్టీ ఆవిర్భావం. రాహుల్ నెంబర్ వన్ టెర్రరిస్ట్. ఆయన తలపై కేంద్రం రివార్డ్ ప్రకటించాలి. సిక్కుల్ని విభజించే యత్నం చేస్తున్నారన్న బిట్టు.
అవినీతికి కేర్ ఆఫ్ జేఎంఎం కాంగ్రెస్ కూటమి దొంగ హామీలతో ప్రజల్ని మోసం చేస్తున్నారు. జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో మోదీ ఆరోపణలు. డబ్బులిస్తే ఇరవై నిమిషాల్లో వీసా, ఐదేళ్లుగా మూడు వందల కోట్లు వసూలు చేసిన మాఫియా. ఢిల్లీలో భారీ ఫేక్ వీసా ముఠా అరెస్ట్.